స్వాములందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. మాల విరమణకు ఇంకా వారం రోజులు మాత్రమే ఉంది. జూన్ ఫస్ట్కి మనకు హనుమాన్ జయంతి వస్తుంది, పెద్ద హనుమాన్ జయంతి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పెద్ద హనుమాన్ జయంతికి మనం మాల విరమణ చేస్తాం. ఈసారి కూడా ఫార్టీ వన్ డేస్ నలభై ఒక్క రోజు మాలధారణ చేయడం జరిగింది. చాలా అంటే చాలా తొందరగా గడిచిపోయినాయి రోజులు, అసలు ఏర్పడను కూడా ఏర్పడలేదు. ప్రతి సంవత్సరం ఒక్కో సంవత్సరం ఒక్కో దగ్గర విరమణ చేసినాం. భద్రాచలంలో ఒకసారి రెండు సార్లు, కొండగట్టులో ఒకసారి రెండు సార్లు, కరీంనగర్లో కూడా అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మాల విరమణ చేయాల్సి వచ్చింది. కానీ ఈసారి మాత్రం మాల విరమణ ఒక ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఉండాలని చెప్పి ప్లాన్ చేసుకున్న, నా లైఫ్లో ఒక మంచి గుర్తింపుగా ఉండిపోవాలని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈసారి అయోధ్యలో మాల విరమణ చేద్దామని చెప్పి నేను అనుకున్నాను ఫ్రెండ్స్. అనుకొని అన్నీ ఏమై ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ నేను ప్లాన్ చేసి పెట్టుకున్నాను. ఈ ట్వంటీ సిక్స్త్కి నాకు అయోధ్య ప్రయాణం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది నాకు. అసలు నేనే ఫస్ట్ కావచ్చు అయోధ్యలో మాల విరమణ చేసే వ్యక్తిని మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల నుండి. చూడాలి, ఎక్కడికి వెళ్తే తెలుస్తుంది. ఇప్పటి వరకు అయితే నాకున్న సమాచారం వరకు ఎవరు మాల విరమణ అయోధ్యలో చేయలేదు. వెళ్ళాక తెలుస్తుంది ఇంకెవరైనా నాతో పాటు ఉన్నారా లేదంటే నేను ఒక్కడనే ఉన్నానా అని. Twenty sixth morning early morning నా అయోధ్య ప్రయాణం స్టార్ట్ అవుతుంది. నేను ఎక్కడెక్కడ ఏ రూట్ నుండి వెళ్తా, ఎక్కడెక్కడ స్టే చేస్తా అవన్నీ మీకు వీడియో రూపంలో నేను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటా ఫ్రెండ్స్. నా వీడియోని కాస్త లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా వస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Sampath Reddy Katkuri, channel name walk with S R K. Thank you సాములు. శుభోదయం. జై హనుమాన్, జై శ్రీరామ్.